నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. telangana అసెంబ్లీ ఎన్నికల్లో ఘోర ఓటమి పాలైనటువంటి బీఆర్ఎస్ పార్టీకి వరుస షాక్ల మీద షాక్లు తగులుతున్నట్టుగా ఖచ్చితంగా చూడాల్సినటువంటి అవసరం కనిపిస్తుంది. ఎందుకంటే ప్రధానంగా ఇప్పటికే బీఆర్ఎస్ పార్టీలో అనేక మంది లీడర్లు వరుసగా ఎమ్మెల్యేల నుంచి మొదలుకుంటే చాలా మంది లీడర్లకు సీఎం రేవంత్ రెడ్డితో వ్యూహాత్మకంగా భేటీ అవ్వడం, వాళ్ళందరూ కూడా పార్టీ వీడేందుకు సిద్ధమవుతున్నారు అనే వార్తలు, ఊహాగానాలు telangana రాజకీయాల్లో కొంత సెన్సేషనల్ గా మారుతుంది. అయితే ఈ నేపథ్యంలో ఇప్పటికే బీఆర్ఎస్ పార్టీ పేరు మార్చి భారతీయ రాష్ట్ర సమితిగా పేరు మార్చుకున్న తర్వాత జాతీయ స్థాయిలో కొంత బీఆర్ఎస్ ని విస్తరింపజేయాలని కూడా కేసీఆర్ వ్యూహంగా కనిపించింది. అయితే ఇవాళ అది పూర్తి స్థాయిలో కుదేలైపోతున్నట్టు కనిపిస్తుంది. ఎందుకంటే telangana సొంత ఇంటిలోనే బీఆర్ఎస్ పార్టీ ప్రభావం తగ్గిపోవటం, మరోవైపు పూర్తి స్థాయిలో జాతీయ స్థాయిలో కూడా వెళ్ళినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఈ తరుణంలోనే కొంత ఆంధ్రలో కూడా కొంత దాని దానికి సంబంధించినటువంటి బీఆర్ఎస్ పార్టీ విస్తరణ చేయాలని కూడా అదే లక్ష్యంతో కొంత గతంలో పనిచేశారు. మరోవైపు విజయవాడలో కొంత యాక్టివ్ గా బీఆర్ఎస్ పార్టీ ముందుకు కదిలింది. మరోవైపు అక్కడ మాజీ మంత్రుల్ని, కొంతమంది నేతలను కూడా బీఆర్ఎస్ పార్టీలో చేర్చుకున్నటువంటి నేపథ్యం, మరోవైపు ఏపీ రాష్ట్ర అధ్యక్షుడిగా తోట చంద్రశేఖర్ కూడా కొంత బీఆర్ఎస్ పార్టీ అధినేతగా ఉన్నటువంటి కేసీఆర్ బాధ్యతలు అప్పచెప్పినటువంటి పరిస్థితి. ఇవాళ తాజాగా ఆంధ్రప్రదేశ్ లో జరుగుతున్నటువంటి రాజకీయ పరిణామాల దృష్ట్యా మాజీ మంత్రిగా ఉన్నటువంటి రావెల కిషోర్ బాబు చాలా కీలకంగా వ్యవహరించారు. ఆయన ఢిల్లీలో అత్యంత కీలకంగా బీఆర్ఎస్ పార్టీకి పనిచేసినటువంటి తరుణంలో ఇవాళ ఆయన పార్టీ వీడేందుకు సిద్ధమవుతున్నారు. ఆయన వైసీపీ పార్టీలో చేరేందుకు కూడా ముహూర్తం సిద్ధం చేసుకున్నారు. త్వరలోనే ఆయన వైసీపీ పార్టీ తీర్థం పుచ్చుకోబోతున్నట్టు తెలుస్తుంది. ఎందుకంటే బీఆర్ఎస్ పార్టీలో ఉంటే ఇక లాభం లేదు అంటూ కూడా డిసైడ్ అయిపోయారు. ఇప్పటికే telangana లో ఉన్నటువంటి నేతలు కూడా కొంతమంది బీఆర్ఎస్ పార్టీలో ఉంటే లాభం లేదనే చర్చ జరుగుతోంది. ప్రధానంగా ప్రజల్లో ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ పైనటువంటి వ్యతిరేకతతోటి నేతలందరూ వీడుతున్నటువంటి తరుణం కనిపిస్తుంది. చాలా మంది పార్లమెంట్ ఎన్నికల్లో లక్ష్యంగా కొంత బీఆర్ఎస్ ముందుకు కదులుతున్నప్పుడు కూడా ప్రజల్లో ఆ నమ్మకం, విశ్వాసం ఆ కోల్పోతోంది బీఆర్ఎస్ పార్టీని కూడా ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. సో ఇప్పటికే ఇప్పటివరకు telangana లో షాక్ల మీద షాకులు ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీకి ఆంధ్రప్రదేశ్ నుండి కూడా కొంత షాక్ మీద షాక్ కనిపించినట్టుగా కనిపిస్తోంది. ఏపీ బీఆర్ఎస్ లో చాలా కీలకంగా వ్యవహరించారని కూడా చెప్పుకోవాలి మాజీ మంత్రి రావెల కిషోర్ బాబు. సో ఆయన వైసీపీ గూటికి చేరేందుకు కూడా సిద్ధమవుతున్నట్టు తెలుస్తుంది. సో ఇక ఆ బీఆర్ఎస్ లో చేరిన తర్వాత రావెల కిషోర్ బాబు కొంత ఆయన పూర్తి స్థాయిలో ఆయన వాడుకున్నటువంటి పరిస్థితి కూడా లేదు అనేది కూడా కొంత ఆయన ఆవేదన వ్యక్తం చేస్తున్నాడు. మరోవైపు ఇప్పుడు వైసీపీలో చేరేందుకు కూడా సిద్ధమైనట్టు తెలుస్తుంది. ఇప్పటికే నాలుగు పార్టీలు రావెల కిషోర్ బాబు మారాడు. ఇదెలా ముప్పైన గుంటూరులో వైసీపీ కండువా కప్పుకోబోతున్నట్టుగా తెలుస్తుంది. ఎందుకంటే ఎంపీ అయోధ్య రామిరెడ్డి ఇప్పటికే వైసీపీ అగ్రనేతల ద్వారా మాజీ మంత్రి రావెల కిషోర్ బాబుతో కొంత మంత్రాంగం చేసి వైసీపీలో చేర్చేందుకు ఆయన రంగం సిద్ధం చేసినట్టు తెలుస్తుంది. గత కొంతకాలంగా ప్రభుత్వం చేపట్టినటువంటి సంక్షేమ పథకాలపై ఆయన కొంత రావెల కిషోర్ బాబు కొంత అభినందనలు కూడా తెలియజేస్తుండడంతో ఖచ్చితంగా ఆయన వైసీపీలో చేరేందుకు కూడా సుముఖంగా ఉన్నట్టుగా ఖచ్చితంగా చెప్పుకోవాలి. సో ఇక ఇప్పుడు పార్టీలో చేరేందుకు కూడా డిసైడ్ అయినట్టు తెలుస్తుంది. రెండు వేల పద్నాలుగులో పత్తిపాడు నుంచి టీడీపీ ఎమ్మెల్యేగా గెలిచినటువంటి కిషోర్ బాబు చంద్రబాబు హయాంలో మంత్రిగా కూడా పనిచేశారు. సో ఇప్పుడు వైసీపీ అధికారాన్ని చేజిక్కించుకునేందుకు వైసీపీ తీవ్ర ప్రయత్నాలు కూడా చేస్తుంది. ఈ తరుణంలోనే మాజీ మంత్రి రావెల కిషోర్ బాబు రావడం ద్వారా ఖచ్చితంగా గుంటూరు జిల్లాలో కూడా కొంత వైసీపీకి అడ్వాంటేజ్ అయ్యే అవకాశం కనిపిస్తుంది. మరీ ముఖ్యంగా ఎస్సీ సామాజిక వర్గం చెందినటువంటి రావెల కిషోర్ బాబు రావడం ద్వారా ఖచ్చితంగా ఓ సామాజిక వర్గ ఓట్లన్నీ కూడా వైసీపీ కలిసి వచ్చే అంశంగా కూడా చూస్తున్నారు. మరోవైపు రైతులకు రుణమాఫీ, నిరుద్యోగులకు మెగా డిఎస్సి, అట్లాగే ఉద్యోగులకు పీఆర్ సంబంధించినటువంటి ఐఆర్ ప్రకటించే అవకాశాలు కూడా ఉన్నట్టు కూడా విశ్వసనీయ వర్గాల ద్వారా సమాచారం అందుతుంది. సో ఇక మహిళలకు ఇప్పటికే ఆర్టీసీలో ఉచిత బస్సు ప్రయాణం గురించి కూడా పరిశీలిస్తున్నారు వైసీపీ ప్రభుత్వం. సో ఇప్పుడు ఇవన్నీ కూడా జరిగితే మరోవైపు ఈ నెల ముప్పై ఒకటి జరిగే క్యాబినెట్ లో ఇవన్నీ చర్చించి డెసిషన్ తీసుకొని సో ఖచ్చితంగా ప్రభుత్వం మరొకసారి వైసీపీ ప్రభుత్వం ఏర్పాటుకు కొంత కీలకంగా అన్ని ప్రయత్నాలు చేస్తున్నటువంటి తరుణంలో చేరికల మీద కూడా ప్రధానంగా ఇవాళ వైసీపీ ఫోకస్ పెట్టినటువంటి పరిస్థితి. మరోవైపు సామాన్యులకి, మరోవైపు కొంత కొంత క్లీన్ చిట్ ఉన్నటువంటి లీడర్ల వేటలో ఇవాళ వైసీపీ కనిపిస్తుంది. ఆ దిశలో ఆ భాగంగానే ఇవాళ మాజీ మంత్రి రావెల కిషోర్ బాబుని వైసీపీలో చేర్చుకునేందుకు రంగం సిద్ధం చేసుకున్నారు. ఆయన కూడా చేరేందుకు సుముఖంగా ఉన్నాడు. సో అది ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీకి కొంత షాక్ తగలాలి. ఇప్పుడే telangana లో పూర్తి స్థాయిలో వ్యతిరేకత ఉన్నటువంటి నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్లో ఒకరో ఇద్దరు ఉన్నటువంటి లీడర్లు కాస్త ఇవాళ పూర్తి స్థాయిలో కొంత మొత్తం తుడుచుకుపోయినట్టుగా చూడాల్సినటువంటి అవసరం ఉంది. కేవలం అధ్యక్షులు మాత్రం మిగిలే అవకాశం ఉంది. క్యాడర్ లేరు, లీడర్ లేరు బీఆర్ఎస్ ఆంధ్రప్రదేశ్ లో. ఇక నెక్స్ట్ మహారాష్ట్రలో కూడా లీడర్లు వీడేందుకు సిద్ధమవుతున్నట్టుగా తెలుస్తుంది. సో ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీకి రానున్నటువంటి రోజుల్లో కొంత మరిన్ని షాకులు తగిలే అవకాశాలు ఖచ్చితంగా కనిపిస్తుంది. For more news please watch hashtag.